బాబు ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు, దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా స్పీడ్గా పరిగెత్తున్నాయి, ట్రాక్ మధ్యలో ఎవరు పరిగెత్తొద్దు. అలాగే ఈరోజు ఈ యొక్క ఎడ్ల పరుగు ప్రదర్శనకు బహుమతి ప్రదానం చేసినటువంటి దాతలు మొదటి బహుమతి 12,000 రూపాయలు బుడి మహేశ్వరరావు రమేష్ గారు. అలాగే రెండో బహుమతి 10,000 రూపాయలు లక్కల మల్లేశ్వరరావు అండ్ బ్రదర్స్ మాజీ సర్పంచ్. అలాగే మూడో బహుమతి దొగ్గ శివప్రసాద్ లాయర్ గారు. అలాగే నాలుగో బహుమతి బాకు నాయుడు బాబు సందర్శన మాసం 6,000 రూపాయలు. రెండో రౌండ్లో అడుగు పెట్టింది. ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. ఐదో బహుమతి 4,000 రూపాయలు శ్రీ దొగ్గ ముత్యం గారి కుమారులు దేముళ్ళు సంజయ్ గారు. అలాగే ఆరో బహుమతి శ్రీ దొగ్గ సంజయ్ నాయుడు టాటా ఏసీ 2,000 రూపాయలు. అలాగే ఏడవ బహుమతి 1,000 రూపాయలు శ్రీ లక్క ముత్యాల నాయుడు మాజీ స్కూల్ కమిటీ చైర్మన్. బాబు తర్వాత బండి సిద్ధం చేయాలి. బాబు బండి వస్తుంది, ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. మూడో రౌండ్లో కలుగు పడుతున్నారు. అలాగే శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి తీర్థ మహోత్సవ కార్యక్రమం అంతా కూడా చాలా సుఖంగా, చాలా ఆనందంగా, ప్రశాంతంగా ముగిసింది. ఈ యొక్క కార్యక్రమానికి అన్ని విధముల ఆర్థిక, అంగ, అర్ధ అన్ని రకాలుగా కమిటీ వారికి మరియు గ్రామ పంచాయతీకి సహకరించినటువంటి దాతలకు, అలాగే యువతకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మూడో రౌండ్ పూర్తి చేసుకుంటున్నాయి. సార్.